స్తోత్రం. దైవాశీస్సులు. యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతనం కడిగి వేసుకునుము. ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయం నీకు కలిగి ఉండును. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ఎన్నాళ్ల వరకు దుష్టాభిప్రాయం నీవు కలిగి ఉండువు? నీ హృదయంలో నుండి చెడుతనం కడిగేసుకో, అప్పుడు నీవు రక్షించబడతావు. యెరూషలేముని గురించి మనం కొన్ని దినాలుగా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. యెరూషలేము పట్టణాన్ని అంటే యెరూషలేములో నివసించే ప్రజలని మీకు నాకంటే బాగా తెలుసు. ఆ ప్రజలు, యెరూషలేములో నివసించే ప్రజలు వారు ఏం చేయాలంట? స్తోత్రం. నీ హృదయంలో నుండి చెడుతనము, నీ హృదయంలో చెడుతనం కడుక్కో. మనందరికీ తెలుసుగా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. తెలుసుగా, మనందరికీ తెలుసు. కంటదొచ్చు, వేల సార్లు నేను ఉంటాం. కానీ లైఫ్ టైం జబ్బులు అన్నట్టుగా షుగరు, బీపీలు ఇవి ఉండే అవి శరీరాన్ని పాడు చేస్తే కానీ అస్సలు మనల్ని పాడు చేసేది హృదయం. హృదయం. నేను చాలాసార్లు మోసపోయాను అనుకుంటా. తెలిసి తెలిసి మోసపోతాం, తెలియక మోసపోతాం. చాలా తేలిగ్గా మోసపోయేది ఎవరంటే క్రైస్తవులే. నన్ను గురించి నాతో సహవాసముని నాకు దైవజనుడు ఏమని సాక్ష్యం ఇచ్చారంటే, అయ్యగారు భారతదేశంలో మిమ్మల్ని తేలిగ్గా మోసం చేయొచ్చు, అంటే మీకంటే మోసపోయేవాళ్ళు భారతదేశంలో ఎవరు లేరు. మోసగించబడే వ్యక్తుల్లో ఫస్ట్ ర్యాంక్లో ఉంటారు అని సాక్ష్యం ఇచ్చాడు. అంటే ఎంత తెలివి తక్కువ చూడండి. ఆ దైవజనుడే నా భుజం మీద చేయి వేసి, అయ్యగారు మేము స్నేహం చేస్తాం, కానీ చీమ గుట్టినట్టు నొప్పి లేకుండా చంపేస్తాం, అది మా జాతి లక్షణం అన్నాడు. చూసారా, నేను విన్నాను, నవ్వుకున్నాను. తర్వాత చీమ కుట్టి నొప్పి తెలియకుండా దేవుని యొక్క పనిలో వారి చేత పాతాళానికి నెట్టబడ్డా. వారి తప్పు కాదు, ముందే చెప్పారు. భుజంపై చేసి నవ్వుతా, అయ్యగారు మేము నవ్వుతూ ఉంటాం, చీమ గుట్టి నొప్పి కూడా తెలియకుండా చంపేస్తాం. ఎక్కడుంది ఇది? హృదయము అన్నిటికంటే, ఆయన చేత నేను మోసపోలా, నా హృదయము అన్నిటికంటే మోసకరమైనది, మోసం పోయేది నేను. నాలో ఉన్న హృదయం అన్నిటికంటే మోసం, నా హృదయమే అన్నిటికంటే మోసం, నాలోనే ఉంది. బయట వాళ్ళు మోసం చేశారు, వాళ్ళ మాట విన్నాం, వీళ్ళ మాట విన్నాం, కాదు కాదు కాదు, నా హృదయం అది ఘోరమైన వ్యాధి, ఎవ్వరికీ లేని వ్యాధి నా హృదయానికి ఉంది. దాన్ని కడుక్కో, యేసయ్య రక్తంతో కడుక్కోవచ్చు. నూతన హృదయం మీకు ఇస్తా, నూతన స్వభావం కలుగజేస్తా. యేసయ్య నీ హృదయంలోంచి దుష్ట అభిప్రాయాన్ని నువ్వు కడుక్కో, నీ హృదయంలో చెడుతనాన్ని నువ్వు కడుక్కో, నువ్వు రక్షించబడతావు. స్తోత్రం, స్తోత్రం. చెడుతనం కడుక్కోకుండానే రక్షించబడతామనే బోధ హండ్రెడ్ పర్సెంట్ లేఖన సారం కాదు. దయచేసి గమనించుకోండి. చెడుతనం కడిగేసుకోవాలి. యేసయ్య రక్తం సమీపంగా ఉంది నిన్ను నన్ను కడగటానికి. ఆయన సమీపంలో ఉండగానే వేడుకుందాం, నేను నిన్ను విసర్జించాను అనే మాట నా ఆయన నోట రాకముందే, నీవెవరో నన్ను ఎరుగవు అని ఆ ఆ మాట యేసయ్య నోట వినకముందే, యెరూషలేమా నీవు రక్షించబడినట్లుగా నీ హృదయంలో చెడుతనంగా అడిగేసుకో. ఈ దినం దేవుడు మనకి నూతన దినాన్ని, నూతన జీవాన్ని, నూతన బలాన్ని, నూతన శక్తిని, సమయాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం రక్షించబడినట్లుగా మనలో ఏ హృదయంలో ఏ స్థితి ఉందో, హృదయంలో నుండి మనకు తెలిసిన వాక్యం మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి అందరికీ తెలిసిన వాక్యం, ఏమొస్తాయి బయటికి? చెడుతనం అంతా వచ్చేస్తుంది. అందుకని బల్లెంతో పొడవబడిన యేసయ్య గుండెని బల్లెంతో పొడవబడిన చీల్చబడిన ఆ హృదయం నూతనమైన జీవం, నూతన బలమైన నూతన శక్తి క్రీస్తు ప్రభు యొక్క హృదయం వచ్చినట్లుగా ఆ బల్లెపోతే విశ్వాసం ఉంచుదాం. మన హృదయాన్ని యేసయ్య రక్తంతో కడుక్కుందాం. జీవ జలనదిగా మనల్ని మారుస్తాడు. అట్టి అభిషేకం ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.